Maa Stories Telugu. Please subscribe.
అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో అచ్చవ్వ అనే వృద్ధురాలు ఉండేది. ఆమెకు కళావతి అనే మునిమనవరాలు ఉండేది. మనవడు మనవరాలు కాలం చేసినా తన మునిమనవరాలు కళావతిని అపురూపంగా చూసుకుంటుంది ఆ పెద్దావిడ. వయసు మీద పడడంతో ఇంకా ఎన్ని రోజులు బతుకుతామో ఏమో అన్న భయం పట్టుకుంది అచ్చవ్వకి. తను పోతే కళావతి భవిష్యత్తు ఏమవుతుందోనని ఆలోచించి, చూడమ్మా కళావతి, నాకా వయసు మీద పడుతుంది. ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియడం లేదు. నిన్నొక అయ్య చేతిలో పెట్టాలని ఉంది, కాని నాకంత స్తోమత లేదు. అందుకే నేను బతికుండగానే నిన్ను మీ మేనమావ దగ్గరికి క్షేమంగా చేరుస్తాను. పదమ్మా, బయలుదేరదాము అని కళావతిని తీసుకుని అచ్చవ్వ బయలుదేరుతుంది. కాలినడకన నడుస్తూ దారి మధ్యలో అలసటతో ఒక చెట్టు కింద కూర్చుంటుంది అచ్చవ్వ. పక్కనే ఉన్న మనవరాలు అచ్చవ్వతో ఇలా అంటుంది.
అవ్వా, ఇంత ఆయాసపడుతూ నన్ను తీసుకెళ్లడం అంత అవసరమా? కబురు పెడితే వాళ్లే వస్తారు కదా.
నిజమేనమ్మా, నేను నడవలేకపోతున్నాను. కబురు పెడితే నీ మేనమామ మంగయ్య వచ్చి నిన్ను తీసుకెళ్లేవాడు. కాని ఈ వయసులో నేను నిన్ను వదిలి ఒంటరిగా ఉండలేను. నీతో పాటే అక్కడే కాలం గడిపేద్దామని వస్తున్నాను. పాపం మంగయ్య ఎన్నోసార్లు నిన్ను తీసుకొని తన ఇంటికి రమ్మని పిలిచాడు. నేనే వెళ్ళలేదు. సరే పద, ఆలస్యం అయిపోతుంది అని తిరిగి వాళ్ళ నడకని కొనసాగిస్తారు. కొంత దూరం వచ్చాక దగ్గర్లో ఊరు కనపడుతుంది.
అవ్వా, అదిగో చూశావా, ఊరు కనిపిస్తుంది.
ఆ చూస్తున్నా, కనిపిస్తుంది. ఎప్పుడూ పచ్చని పొలాలతో, పాడి పంటలతో, పండ్ల తోటలతో కళకళలాడుతూ ఉండే ఊరు చెట్టు చేమలేని బీడులాగా కనిపిస్తుందే. ఇదేం విడ్డూరం, మనం దారి తప్పి వేరే ఊరు వచ్చేసావా ఏమి?
లేదవ్వా, మనం సరిగ్గానే వచ్చాం.
అని ఊర్లోకి చేరుకుని మంగయ్య ఇంటికి ఇద్దరూ వస్తారు. అప్పుడే ఇంట్లో నుంచి బయటకు వస్తున్న మంగయ్య అచ్చవ్వని చూసి ఇలా అంటాడు.
రా రా అచ్చవ్వా, ఇదేనా రావడం? పానం మంచిగా ఉందా? ఏమ్మా కళావతి, బాగున్నావా?
బాగున్నాను మామయ్య, అత్తమ్మ బాగుందా?
ఇంతలో మంగయ్య భార్య పాపమ్మ అందుకొని, ఆ బాగున్నానే కోడలా, రండి లోపలికి. అరే మంగయ్య, ఎప్పుడూ కళకళలాడుతూ ఉండే ఊరు ఇలా బీడు పడిపోయినట్లయిపోయింది ఏందిరా?
అదో పెద్ద కథలే అచ్చవ్వా, ఇప్పుడెందుకులే దాని గురించి.
అదేందిరా నాకు తెలియంది అంత పెద్ద కదా? ఏదో అరిష్టం పట్టి పీడుస్తుంది ఊరిని
ఆ అరిష్టమే పట్టింది. నువ్వొచ్చావుగా, నీకే తెలుస్తుందిలే.
మామయ్య, నేను ఊరంతా చూసి వస్తాను.
అని అనగానే మంగయ్య, ఊరి చివరి వరకు పోవద్దు తల్లి, తొందరగా వచ్చేసేయ్. అలాగే మావయ్య అంటూ కళావతి ఊర్లో చుట్టూ ఉన్న ఇళ్లను చూస్తూ వెళ్తూ ఉంటుంది. ఒక ఇంటి దగ్గర ఒళ్ళంతా కంబలి చుట్టుకొని కాళ్లకి కడియం వేసుకుని ఒక గంభీరమైన వ్యక్తి నిలబడి ఉండగా ఆ ఇంటి ఇల్లాలు అతనికి నగ నట్ర పలహారాలు ఇస్తూనే ఉంటుంది. కొంతసేపటికి అతను అవి తీసుకొని వెళ్ళిపోతాడు. అది గమనించిన కళావతి,
అమ్మా, అతను బిచ్చగాడిలా ఉన్నాడు. అంత బిచ్చం వేసి పంపించక నగ నట్ర ఫలహారాలు అన్నీ ఇస్తున్నావ్. నీకంత ఎక్కువైపోయాయా?
ఎందుకు తెలియనట్టడుగుతున్నావు? అందరూ ఇచ్చినట్టు నేను ఇచ్చాను.
అమ్మా, నా పేరు కళావతి. నేను ఈ ఊరికి కొత్త. మా మామయ్య ఇంటికి ఈరోజే వచ్చాను. అందరూ ఇలాగే ఇస్తారా? అసలు ఎందుకు అతనికి ఇవ్వాలి?
నువ్వు ఈ ఊరికి కొత్త, అందుకే నీకు తెలీదు. చూడు కళావతి, అదో పెద్ద కథ. నువ్వెందుకు ఈ ఊరొచ్చావో అది చూసుకుని వెళ్ళిపో. ఈ ఊర్లో ఉండొద్దు తల్లి అని సమాధానమిచ్చి ఆ ఇల్లాలు వెనుతిరిగి వెళ్ళిపోతుంది. కళావతికి ఏమీ అర్థం కాక ఇంటికి వచ్చి,
మామయ్య, ఈ ఊర్లో ఏం జరుగుతుంది? ఎవరో బిచ్చగాడు వస్తే నగ నట్ర ఫలహారాలు అతను అడక్కముందే ఇస్తున్నారు.
అతన్ని నువ్వు చూసావా తల్లి?
ఇప్పుడే చూశాను మామయ్య.
నేను అదే అడుగుతున్నానే, ఈ ఊరికి అరిష్టం ఏమైనా పట్టిందా? ఎలా అయిపోయిందని? ఇప్పుడు నువ్వేమో పెచ్చమెత్తుకునేవాడికి నాగా నట్ర పలహారాలు ఎందుకిస్తున్నారు అంటున్నావు. ఆశ్చర్యంగా ఉందే.
అచ్చవ్వా, ఎక్కడి నుండి వచ్చాడో గాని కంకరుడు అనే భూతవైద్యుడు మా ఊరికొచ్చాడు. వాడు అడుగుపెట్టిన క్షణం నుండి ఊర్లో పచ్చదనమే కరువైంది. గడ్డి కూడా మొలకెత్తడం లేదు. అతడు ఏ రోజు ఏ ఇంటి ముందుకు వస్తాడో తెలీదు. అతడు కాలు మోపిన వెంటనే ఆ ఇంటిలోని ఐశ్వర్యం తరిగిపోతుంది. అందుకే ఊరు కూడా కళాకాంతులు లేకుండా బీడిలా తయారైంది.
ఎవడో వచ్చి మీ సంపదలన్నీ దోచుకుంటూ ఉంటే అందరూ ఏం చేస్తున్నారు? ఏదో ఒకటి ఆలోచించి ఆ కష్టం నుంచి బయటపడాలి కదా.
ఎలా బయటపడగలమవ్వా? అతను పాదం పెడితేనే చాలు, మనకే తెలియకుండా మన ఇంట్లో ఉన్న సంపదని మనమే అతనికి ఇచ్చేస్తాం. ఆ క్షణం మనకి ఏం జరుగుతుందో కూడా తెలీదు.
అనగానే మంగయ్య మాటలకి ఆశ్చర్యపోయి నోట మాట రాకుండా అచ్చవ్వ బిక్కమొహం వేస్తుంది. కళావతి మాత్రం దీర్ఘంగా ఆలోచించి,
మామయ్య, ఇలా అన్యాయంగా దోచుకుంటూ ఉంటే ఎంతకాలమని భరిస్తారు? దీనికి ఏదైనా పరిష్కారం ఆలోచించాలి. మీకు తెలిసిన ఎవరైనా సాధువులు దగ్గరలో ఉన్నారా?
పక్కనే అడవిలో ఒక సాధువు ఉన్నాడమ్మా.
నన్ను ఆయన దగ్గరికి తీసుకెళ్ళు మామయ్య. స్వామివారితో మాట్లాడి ఏదో ఒక ఉపాయం ఆలోచిద్దాం.
అని అనగానే మంగయ్య కళావతిని తీసుకొని సాధువు దగ్గరికి బయలుదేరతాడు. ఇద్దరూ వెళ్తూ ఉండగా మార్గమధ్యంలో పాడుపడిన అమ్మవారి గుడి కనిపిస్తుంది. అక్కడే నిలబడి కళావతి అమ్మవారిని వేడుకొని సాధువు దగ్గరికి వెళ్తారు. తపస్సులో ఉన్న సాధువుకి నమస్కరించగా సాధువు తన దివ్య దృష్టితో వాళ్ళు వచ్చిన పనిని గ్రహించి ఇలా అంటాడు.
రామ్మా కళావతి, ఆ కంకరుణ్ణి ఊరు నుండి తరిమివేయాలంటే అతని తంత్రానికి మన కుతంత్రం తోడవ్వాలి. నా కమండలాన్ని నీకు ఇస్తున్నాను. నువ్వు అనుకున్నది అనుకున్నట్టు అమలు చేయి. విజయం నిన్నే వరిస్తుంది.
అని అనగానే సాధువు మాటలకి కళావతి సంతోషించి ఇలా అంటుంది.
స్వామి, మేము సమస్యను చెప్పకుండానే మా సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తున్నారు. కానీ నాదొక సందేహం.
అని అనగానే సాధువు, నీ సందేహం నాకర్థమైంది తల్లి అని దగ్గరికి పిలిచి చెవిలో ఏదో చెప్పి దీవించి వెళ్ళిరమ్మని చెప్తాడు. కళావతి తన మేనమామతో తిరుగు ప్రయాణమై ఊర్లోకి వచ్చి ఊర్లో ఉన్న వాళ్ళందర్నీ పిలిచి విషయమంతా వివరించి తనకు సహకరించమని అడగ్గా అందరూ ఒప్పుకుంటారు. మరుసటి రోజు మంగయ్య, మన కష్టాలు తొలగిపోయే రోజులు వచ్చాయి. మన ఊరికి అమ్మ వచ్చింది. మన ఊరి చివర చెట్టు కింద కూర్చుని ఉంది. ఆమె మనల్ని ఏమీ అడగదు. కాని మనం ఏమిచ్చినా రెట్టింపు మనకిస్తుంది అని ఊరంతా తెలిసేలా ఆ నోటా ఈ నోటా పడి కంకరుడికి తెలిసేలాగా చేస్తాడు. అది విన్న కంకరుడు ఆశ్చర్యపోయి ఆ చెట్టు దగ్గరికి వెళ్లి గమనిస్తాడు. కళావతి కాషాయ వస్త్రంలో కమండలం చేతపట్టుకుని కూర్చుని ఉంటుంది. కంకరుడు గమనిస్తున్నాడనే సంగతి గ్రహించి మంగయ్య కళావతి దగ్గరికి వెళ్లి ఇలా అంటాడు.
అమ్మా, కరుణించు తల్లి, మా సంపదంతా కరిగిపోయింది. నా దగ్గర ఈ రెండు కాసులు మాత్రమే మిగిలాయి. ఇవి తీసుకొని నీ అనుగ్రహం నాపైన చూపించు.
అని అనగానే కళావతి వాటిని స్వీకరించి కమండలాన్ని కింద రెండుసార్లు కొట్టగానే ఆ రెండు కాసులు వంద కాసులుగా మారిపోతాయి. మంగయ్య ఆనందంగా వాటిని తీసుకుని వెళ్తాడు. అలాగే ఒక్కొక్కరు పండు, పలహారం ఏదైనా వాళ్ళ దగ్గర ఉన్నది ఆమెకి ఇస్తుంటే అవి రెట్టింపుతో వాళ్ళు పట్టుకెళ్లడం కంకరుడు గమనించి ఆ శక్తి రెట్టింపుగా ఉంది, ఎలాగైనా మాయచేసి ఆ శక్తిని స్వీకరించాలని దుర్బుద్ధితో కళావతి ముందుకు వెళ్తాడు. కాని అతని మాయ కళావతిని ఏమీ చేయలేకపోవటంతో బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి కళావతి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు.
అమ్మా, నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. నా కాలికి ఉన్న ఈ కడియం తప్ప. అది నీకు సమర్పిస్తాను. ఇంతకంటే రెట్టింపు మహిమలు నాకు ప్రసాదించు.
నాయనా, ఎంతో మహిమ కలిగిన కడియాన్ని నాకు ఇస్తున్నావు. అంతకంటే మహిమ కలిగిన ఈ కమండలాన్ని నీకు ఇస్తాను, స్వీకరించు.
అని అనగానే ఎంతో ఆనందంతో కడియాన్ని ఇచ్చేసి కమండలాన్ని అందుకుంటాడు. స్వామీజీ చెప్పిన ప్రకారం ఎప్పుడైతే కమండలం అతని చేతికి వెళ్తుందో దాని మహిమను కోల్పోతుంది. కళావతి కడియాన్ని స్వీకరించిన వెంటనే కడియం మహిమను కోల్పోతుంది. ఆ క్షణం కళావతి చిరునవ్వుతో ప్రజలను ఈ నీచుణ్ణి ఈ ఊరి నుంచి తరిమి కొట్టండి అనగానే అందరూ కలిసి ఆ కంకరుడిని ఊరి నుంచి పారిపోయేలా తరిమి కొడతారు. కళావతి తెలివికి అందరూ మెచ్చుకుంటారు. మిత్రులారా, చూసారా? ఆలోచిస్తే ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. సమస్యని సృష్టించిన దేవుడు పరిష్కారాన్ని కూడా సృష్టిస్తాడు. ఆ సమస్యను తీర్చడానికి దేవుడే దిగిరావలసిన అవసరం లేదు. మనమే ఆ దారిని వెతికి కనిపెట్టి సమస్య నుంచి బయటపడే మార్గాన్ని తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి. ప్రయత్నిస్తే ఫలితం తప్పకుండా దక్కుతుంది. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.